షికారు చేసి వచ్చినవా? షికారు అయిపోయిందా? షికారు అయిపోయిందా అంటున్నా నేను. షికారు అయిపోయిందా అంటున్నా, నేనేం అనట్లేదు నిన్ను. షికారు బయటికి పోయి నేను మామిడి చెట్టు కిందకు పోతానన్నా, ఇప్పుడు నువ్వు ఆడికి పోయినావు? ఎందుకు దాక్కుంటున్నావు అమ్మా?
నేను మిక్సీ గిన్నె పెట్టుకెళ్తా, నువ్వు చూసావు. నువ్వు మామిడి చెట్టు కింద ప్రతిరోజు మామిడి చెట్టు కిందకి వెళ్ళిపోతున్నావు. దేవుడు అందుకే రెండు ముళ్ళు గుర్తించాడు.
నీ తిట్ల వల్లే ముళ్ళు గుచ్చుకున్నాయి నా కాళ్ళకి.
అవును కరెక్టే, ఓకే.
మామిడి చెట్టుకు ముళ్ళు ఉండవుగా, ఎందుకు ముళ్ళు గుచ్చుకుందా అంటావు నాకు?
కాకులు అన్నీ ఎత్తుకొస్తాయి, దెయ్యం ఉంటుంది జాగ్రత్త అని చెబుతున్నా.
కాకులు ఎత్తకొచ్చినాయా?
మరి ముళ్ళు ఎత్తుకొస్తున్నాయి తెలుసా ఇవి?
ఓకే,
నేను చెప్పాను కదా.
ముళ్ళు ఉంటాయని నాకు తెలియదు, తెలియక నేను అక్కడే తిరుగుతున్నా చెప్పులు వేసుకోకుండా, ముళ్ళు గుచ్చుకున్నాయి.
ఏమన్నావు నువ్వు? మిక్సీ పనిచేయదన్నావు, చెట్టుకు వంద రూపాయలు తీసుకున్నట్టు. నేను బేరం ఆడలేదు,
ఆ మిక్సీ ఆగిపోయింది ఇంకొంచెం సేపటికి చూడు. ఎందుకు చెప్పానా, లాస్ట్ టైం నేను ఆన్ చేసినా పని చేసిందిగా, మళ్ళీ ఆఫ్ అయిపోయింది.
చెప్పాను. చెత్త ఉన్న దాంట్లో ఇంత చెత్త వచ్చింది, ఎంటుకలు.
అట్లయితే మరి వంద రూపాయలు తీసుకుంటారు, మరి ఫ్రీగా చేస్తారా ఏంది?